కొన్ని సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ అన్నారు మండల పరిధిలోని వెలుగుపల్లి కేశవాపూర్ గ్రామాల మధ్య ప్రవహించే బంధం వాగును బుధవారం నాయకులతో కలిసి పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ కంటమయ్య ఉమ్మడి నల్గొండ జిల్లా డిసిసిబి డైరెక్టర్ గుడిపాటి సైదులు పిసిసి సభ్యులు గుడిపాటి నర్సయ్య మండల అధ్యక్షులు దొంగరి గోవర్ధన్ జిల్లా నాయకులు తిరుమల ప్రగడ కృష్ణరావు సుంకటి జనార్దన్ గ్రామ శాఖ అధ్యక్షులు కోడి సైదులు గుండగాని మహేందర్ భాస్కర్ వెంకన్న తదితరులు పాల్గొన్నారు ఒకటే కమ్యూనికేషన్ వాళ్ళ కనీసము అవసరాలకు తీసుకునే పరిస్థితి లేదు దాటే పరిస్థితి లేదు ఇప్పుడు మీరు కూడా లైవ్ లో చూస్తా ఉన్నారు మేము చూస్తా ఉన్నారు లైవ్ లో ఉన్నా దయచేసి నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్ళుగా ఉండి ఇక్కడ ఏం చేయలేకపోయింది ఆ దత్తమని చేసిన దుర్మార్గమైన ఆలోచనతోని ఈ మొత్తం ఈ పరిస్థితి ఏర్పడింది కనుక ఇది ఇక్కడ బిడ్ చేయడానికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది కనుక దాన్ని దాన్ని ఇమ్మీడియట్లీ సాంక్షన్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దాదాపుగా అక్కడ వెయ్యి మంది వెయ్యి రెండు వేల మంది వాళ్ళకు మొత్తం కూడా లింకు తెగిపోయింది ఈ పెద్ద ఊరు వెలుగుపల్లి నుంచి ఆ ఊరికి లింకు తెగిపోయింది అడుగుతే అడొక బాగుంటుంది ఇటొక బాగుంటుంది అది ఒక దివిలో ఉన్నట్టున్నది కనుక ఇదే విధంగా విధంగా ఈ నియోజకవర్గంలో ఈ ఆరు మండలాల ఎక్కువ చెరువు తెగిపోవడం జరిగింది దాదాపుగా ఇలా మానపురం తండ కూడా తెగిపోయింది తర్వాత సందుబోట్లు అక్కడ రెండు చెరువులు తెగిపోయినాయి తర్వాత ఇవాళ కూడా అక్కడ ఒక ముస్లిం వాగులు కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది నేను కూడా అక్కడ పరామర్శించడం జరిగింది అదేవిధంగా రకరకాల ఇబ్బందులు అయినాయి తర్వాత ఇక్కడ మన ఇక్కడ ఎలుపల్లి దగ్గర ఉన్న చెక్ డ్యామ్ కూడా కొట్టుకపోయింది దాన్ని కూడా మిరియాల చెరువు మిరియాల చెరువు తగ్గింది ఆ మిరియాల చెరువుకు రెండు గనులు పడ్డాయి నేను మొన్ననే పోయి పర దర్శించడం జరిగింది చూడడం జరిగింది అది కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఇలా రకరకాల కుంటలు చెరువులు అన్ని తెగిపోయినాయి దాదాపు ఇక్కడ ఇరవై చెరువులు కూడా తెగిపోయినాయి కనుక వాటిని పునరుద్ధరించాల్సిన బాధ్యత ఇవాళ గవర్నమెంట్ తీసుకుంటుందని కూడా మనం చేస్తూ ఉన్నా తర్వాత ఇంకో విషయము ఇవాళ మా మంత్రులు కానీ మా ముఖ్యమంత్రి కానీ తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఇవాళ ప్రజల దగ్గర పోయి ఫీల్డ్లో ఇవాళ ఉన్నాం కానీ ఈ పది సంవత్సరాలుగా ఎలగబెట్టే దద్దమ్మ దద్దమ్మలు మళ్ళీ ఇవాళ వచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి మీద మంత్రుల మీద ఏం చేయలేదు మరి మీరు ఏం చేశారు పది ఏళ్ళుగా ఉడికి రోడ్ వేయకపోతే దద్దమ్మ ఏం చేశారు మీరు ఇవాళ ఇక్కడ మంత్రి ఇక్కడ ఎమ్మెల్యేలే మేమే ఊర్లో పడి తిరుగుతున్న వాళ్ళే ఉసుకబేరం చేశారు మేము ఊర్లో పడి తిరుగుతున్న వాళ్ళే ఉష్కబేరం చేశారు ఇలా అందుకని ఈ పల్లెలు ఇట్లా ఇట్లా అధ్వరానికి గురైనాయి అందుకోసం నేను రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను అప్పీల్ చేసి ఈ బిడ్జ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను కూడా నేను మనం చేస్తున్నాను నేను